కమలా నెహ్రూ ఏరియా హాస్పిటల్లో ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని నాగార్జున సాగర్లోని కమలా నెహ్రూ ఏరియా హాస్పిటల్లో మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ హరికృష్ణ ఆధ్వర్యంలో మేడే వేడుకలని జెండా ఎగురవేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మేడే అనేది కార్మికుల హక్కుల సాధన కోసం పోరాడే అతి ముఖ్యమైన రోజని అన్నారు. కార్మికులకి ఎనిమిది గంటల పని దినాలు, ఈఎస్ఐకి సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్, ప్రసూతి సెలవులు మరియు కార్మికులకి కావలసిన అన్ని సదుపాయాలు సాధించుకోవడంలో కార్మికుల పాత్ర ఎనలేనిది అని కొనియాడారు. కార్మికులు ఏదైనా సమస్యను ఎదుర్కొన్నట్లయితే ఐక్యంగా పోరాడి సమస్యను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యోగులందరికీ తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేశారు. ఈ సందర్భంగా వాడపల్లి శ్రీధర్ మాట్లాడుతూ మేడే అంటే మే ఒకటో తారీఖున జెండా ఎగురవేయడం ఒక్కటే అందరికీ తెలుసని, కానీ పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం అమెరికాలోని షికాగో నగరంలో కార్మికులు వాళ్ళ హక్కులకై పోరాడే సమయంలో పెట్టుబడిదారులు జరిపిన బాంబు దాడిలో అనేక మంది అసువులు బాసారని, వాళ్ళ రక్తపు సిరాతో తడిసిన అరుణవర్ణమే మన ఎర్ర జెండా అని తెలిపారు. అలా పోరాడి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే ఒకటవ తారీఖున ప్రపంచ కార్మిక దినోత్సవంగా మనమందరం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. అలాగే అప్పుడు పన్నెండు గంటలు ఉన్న పనిదినాన్ని ఎనిమిది గంటలకి కార్మికుల హక్కుగా సాధించుకోవడం జరిగిందని అన్నారు. కార్మికుల నలభై నాలుగు హక్కులని నాలుగు కోట్లుగా విభజించి మళ్లీ పన్నెండు గంటల పని గంటలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని, అలా జరగకుండా మన హక్కులను కాపాడుకోవడం కోసం కార్మికులంతా ఏకమై ఐక్యతను చాటి మన హక్కులను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. హెడ్ నర్సింగ్ ఆఫీసర్ పద్మ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించుకోవాలంటే ఉద్యోగులందరూ ఒకరికొకరు సహాయ సహకారాలతో కలిసికట్టుగా ఉండాలని, అప్పుడే సమస్యలను పరిష్కరించబడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది వాడపల్లి శ్రీధర్, కిరణ్ సిస్టర్, ఆరోగ్య sister, supervisors Manga, Dinesh, Ravikumar, doctors, sanitation సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది, office staff Sridhar, Ashok, Gopi, paramedical సిబ్బంది శ్రవణ్ కుమార్, కిషోర్, శ్రీదేవి, రమేష్, మధు, ఎక్స్రే డిపార్ట్మెంట్ పెద్దయ్య, సైదులు మరియు ఐసీటీసీ, వీసీటీసీ సిబ్బంది, ఫార్మసీ రాముడు, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.